అందమే ఇంపార్టెంట్ అన్నావు కదా, అది రాంగ్.
అంటే How?
మనసు ఫీలింగ్స్ ఇంపార్టెంట్ అని మా అక్క చెప్పింది.
మా అక్క చెప్పింది, మా బామ్మ చెప్పింది, మా పిన్ని చెప్పింది, ఇది కాదు. మనసు ఫీలింగ్స్ అన్నీ పెళ్ళయ్యాకనే తెలుస్తాయి. లవ్లో ఉన్నప్పుడు అంతా మేకప్పే, అది కరిగిపోయాక బ్రేకప్. లవ్లో ఉండే ఫేక్ ఫీలింగ్స్ నాకొద్దు, ముందే చెప్తున్నా. పెళ్ళి అయిపోయాక, ఆ రొమాంటిక్ పీరియడ్ అయిపోయాక మిగతాదంతా పూర్తిగా రొటీన్గా ఉంటుంది. సరే స్పందన, మ్యాటర్ మొత్తం మ్యారేజ్ గురించే కాబట్టి మ్యారేజ్ తర్వాత వైఫ్ను రేంజ్లో చూసుకున్నాడంటే నాకు చూపించు. నువ్వు అంటున్నావే హ్యాపీనెస్, ఫీలింగ్స్, తొక్క తోటకూరని, ఇమాజినేషన్లో కాకుండా రియాలిటీలో ప్రతిరోజు తన వైఫ్ని కొత్తగా ఫీల్ అయ్యి లవ్ చేసేవాడు ఉంటే నాకు చెప్పు. నీ కాన్సెప్ట్ కరెక్ట్ అని కన్ఫర్మ్ చేసుకుని నా ప్రపోజల్ క్యాన్సిల్ చేసుకుంటా. ఉన్నాడా? ఉన్నాడా ఎవడైనా?
ఉన్నాడు మా బావ.
ఎవడు?
ప్రేమించిన వాళ్ళని హార్ట్లో పెట్టుకున్న వాళ్ళనే చూసుంటావు, కానీ మా బావ హార్ట్లోనే కాదు, తన ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో వందల కొద్ది వాల్ పేపర్స్లో పెట్టుకున్నాడు.
బావ గురించి పక్కన చూపిస్తావేంటి? బావ ఎక్కడా?
ఎక్కడుంటే ఏంటి, ఐఫిల్ టవర్ ముందున్న, ఐటమ్ గర్ల్ తన కళ్ళ ముందున్న, నయాగరా వాటర్ ఫాల్స్ చూస్తున్నా, ఆగ్రాలో తాజ్మహల్ ముందు నిల్చున్నా మా అక్క గురించి ఆలోచిస్తాడు.
ఇప్పుడెక్కడా?
అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు, కానీ నేను స్నానం చేసే ముందు భార్య నమస్కారం చేస్తాను. ఎందుకంటే సూర్యుడంటే ఉదయం, కానీ నువ్వంటే నా హృదయం. I love you, I love you, I love you,
మా అక్క ప్రేమలో twenty four by seven తల మునకలై ఉంటాడు మా బావ.
I love you. No, I won't let you down. ఎందుకంటే నువ్వు డౌన్ టౌన్ కాదు, జిందాబాద్ జిందాబాద్, ఫ్రమ్ నిజామాబాద్ నిజామాబాద్. నువ్వు ఎక్కడుంటావురా నా బంగారం? I'm sorry, bloody towel.
ఎనిమిది గంటల పది నిమిషాలు ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు. నీట్నెస్కి, నీట్ షేవ్కి మా బావ బ్రాండ్ అంబాసిడర్. ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు డ్రైవింగ్ సీట్లో ఉంటాడు. సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు. పంక్చువాలిటీకి ప్రాణమిస్తాడు. మా అక్క చేతి కాఫీకి పడిచేస్తాడు. మా బావగుండెల్లో నాలుగు గదుల్లో, మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది.
I love you.
అదేంటండి మీ మానాన మీరు I love you చెప్పారు, నేను I love you two చెప్పేవరకు ఆగరా?
సారీ, నేను ఫోటో అనుకున్నాను.
క్యారెక్టర్ అద్దరిపోయింది బంగారం. ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే it's amazing. సరే ఒక పని చేద్దాం, మీ బావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మాయితో ఉండేలా నేను చేస్తా.
ఇంపాసిబుల్. మా బావ శ్రీరామచంద్రుడి printout.
Printout pen drive కాదు, మీ బావ నెంబర్ నాకు ఈ చాలు, కథా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా.
తీసుకో, nine five seven double three six nine four nine six.
మరి నీది అంటే కాంటాక్ట్లో ఉంటే బాగుంటుందని. ఏయ్ నాడి.
Sir coffee.
You dismissed.
Sorry sir, one minute.
Out.
Coffee sir.
You are appointed.
Thank you sir.
Out. Who is this?
ఏంటి అప్పుడే మర్చిపోయావా మహేష్?
మీ పేరండి?
అంత ఈజీగా చెప్పేస్తానా మహేష్?
పేరు చెప్పి మాట్లాడితే మాట్లాడండి, లేకపోతే లేదు. I'm busy.
Hello hello Mahesh,
Hello,
ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు?
మీరెవరండి? పేరు చెప్పకపోతే ఎలా రిప్లై ఇస్తారు?
అలా చిరాకు పడుతున్నావు ఏంటి Mahesh? You changed lot. Hello,
Sir two minutes, I be back.
నువ్వు టూ మినిట్స్ కనిపించకపోతే మన కాలేజ్లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బీన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యేవారు.
అది
నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా, కానీ నువ్వు ఆలోపే. ఏ మహేష్, మమ్మీ వస్తుంది, మళ్ళీ కాల్ చేస్తా.
అది కాదు.
ఓకే, అప్పటి వరకు ఉంచుకో.
Hello,
Hi Mahesh.
hi. ఇంకా నేను నీ పేరు అడగను, చెప్పానుగా I'm not gonna ask you.
Oh really Mahesh, that's great Mahesh.
Yeah
నేను నీ కళ్ళ ముందుకు వచ్చేంత వరకు నన్ను కలవమని ఫోర్స్ చేయకూడదు.
yeah చెప్పు.
నీకు విషయం చెప్పనా? నీ వాయిస్లో వైబ్రేషన్స్ ఉంటాయి మహేష్.
అవునా?
<laughs>
ఇంకేదైనా మాట్లాడవా ప్లీజ్?
సో ఇంకా ఏంటి విశేషాలు? అప్పట్లాగే ఉన్నావుగా?
ఏదో ఒకటి పెట్టవే.
అక్క, బావొచ్చాడు. నీ కాఫీ కాన్సెప్ట్.
అమ్మో, కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టాడే. పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది. ఇప్పుడేంటి ఇలా
ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుందిలే అక్క.
నవ్వుకుంటూ వెళ్ళాడే?
టెన్షన్స్ ఎక్కువైతే నవ్వొస్తుందిలే అక్క.
బాబు రే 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 నిన్నేరా. ఓ నీ జనాలు చంపేద్దాం అనుకుంటున్నాటే. రే ఆగరా రే, ఒరే బాబు రే, ఒరే వెనకరారా, ఒరే నా మాట వినరా. ఈ ఏజ్లో నీకు ఇన్సూరెన్స్ కూడా ఉండుండదు, నువ్వు వినకపోతే బాటిల్ కూడా అతను. ఓయ్ డార్లింగ్, ఈ నా మాట వినట్లేదు, నువ్వు టూ స్టెప్స్ బ్యాక్ వేసుకో. ఆ వన్ అ టూ. అమ్మయ్యా, ఈరోజు ప్రాణాన్ని కాపాడేశాను. అవును, ఏమన్నా సిమ్టమ్స్ కనపడినాయా?
నాకేం లేదలా.
నేను అడిగేది నీ గురించి కాదు, మీ బావ గురించి.
మా బావ అలాంటోడు కాదు.
డాబా పైన పొద్దు పొద్దున్నే ఎదో ఎక్స్పోజింగ్ ఏంటి మాకు?
నా ఇష్టం.
నువ్వు నాతో మింగిలేక ఇలా సెల్ఫ్ సెట్లా డ్రెస్ చేసుకున్నావు అనుకో, నాకు కుదరదు చెప్తున్నానా? రే మీరేట్రా చూస్తున్నారు? అలానే సినిమా అయిపోయింది.
వాడు పోతే వీడికేంటో.
హలో హలో.
ఏ
అభీ అభీ మేరే దిల్.
ఏయ్, ఏంటే ఇది? ఏమైంది నీకు? పొద్దు నుంచి చూస్తున్నా.
అంటే కాలేజ్కి త్వరగా వెళ్ళాలక్క, మేడం చాలా స్ట్రిక్ట్. క్లాస్కి లేట్ వెళ్తే క్లాస్ పీకేస్తుంది.
ఏయ్, దీనికేదో అయింది.
ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనపడుతుంది. అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు. ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది. అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు. అద్దంలో చూసుకున్నా ప్రేమించిన వారే కనిపిస్తారు. Spandana, Spandana, what am I teaching?
Symptoms of love.
What?
Sorry.
Get out.
Sorry.
బయటికెళ్ళు. Get out from the class.
Hello, నా మ్యాటర్ ఏం చేసావు? నీ పేరే స్పందన కానీ అస్సలు స్పందనలే లేవే. ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా?
మా బావకేం లేదలా.
నేను అడిగేది నీ గురించి. నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా. అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా, ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా. మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూంలోకి బదులు కబోర్డ్లోకి దూరపోయా తెలుసా. నేను మాత్రం పూర్తిగా మునిగిపోయానని డౌట్గా ఉంది తెలుసా. ఈ సందర్భంగా మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా, అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నో అని చెప్తే మళ్ళీ బయటికి రావడం కష్టం. అందుకని ఓన్లీ వన్ వీక్ అయితే ట్రీటు, లేకపోతే ఇంకో స్ట్రీటు. ఏంటోరా ఫిలాసఫీలు చెప్పే స్టేజ్కి ఎదిరిపోయావు. ఓయ్, నాకు నీ వెనకాల తిరిగేంత ఓపిక లేదు, తీరిక లేదు. సో నీకు నాకు చెప్పడానికైనా మొహమాటంగా ఉంటే ఏ చెట్టుకో పొట్టుకో I love you చెప్పేసాయి, ఏదో ఒకటి అనుకుని అడ్జస్ట్ అయిపోతా. కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు, లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది.
చూడదురా, ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీలా బ్లాంక్గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంతే. చూసిందిరా మామా, నువ్వు నిజంగా గ్రేట్ రా. కళామందిర్లో కటౌట్లా ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా. ఇప్పుడేం చేస్తావు రే? ఇప్పుడేం చేస్తావు? ఏంటి వీడికి టచ్ పోయింది? స్పందనే స్పందించాక వీడింకా మనకేం స్పందిస్తాడు? రేయ్ ఎవర్రా అక్కడ? Arjun, student leader. Next time ఇలా తెలుసా?
ఎస్.
Hello.
Hey Mahesh, I waiting for my call?
Call కోసమే కాదు, నేను కలవడం కోసం కూడా వెయిట్ చేస్తున్నా.
నేను నిన్ను కలవనుగా.
వై
వై అంటే ఏం చెప్పను మహేష్, ఎంత నోటిగా ఉండేవాడివి, ఎన్ని కోతి పనులు చేసేవాడివి, అసలు టీ షర్ట్ జీన్స్లో ఎలా ఉండేవాడివి మహేష్. ఇప్పుడు చూడు, ఈ టక్ ఫుల్ హ్యాండ్స్ అవసరమా? ఈ ఫార్మల్స్లో నువ్వు ఫార్మర్లా ఉన్నావు తెలుసా?
అంటే జీన్స్ టీ షర్ట్ వేసుకుంటే కలుస్తావా?
టీ షర్ట్ జీన్స్తో పాటు నీ తింగరి చేష్టలతో వస్తానంటే రేపే కలుస్తా.
అయితే పక్కా వస్తా.
Mister Rakesh
Sir,
where is Mister Maheswararao?
వాళ్ళ ఆవిడకి బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళాడు సార్.
ఏ హాస్పిటల్?
Night T shirt.
ఈ టైంలో ఎవరు వచ్చుంటారు? మీరు మీరేనా?
तेरे मेरे बीच में कैसा है ये बंधन अनजाना।
ఏమండి ఆఫీస్ లేదా? షాపింగ్ కూడా చేసినట్టున్నారు. ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది. ఏమైంది చూద్దాం.
ఫేషియల్.
అక్క, అక్క ప్లేట్స్, ఆకలేస్తుంది.
Two minutes.
కలర్ఫుల్ చిలక నీది కలర్ఫుల్ నడక, కలర్ సోడ కొడుతూ నీతో కలర్ ఫోటో దిగుతా, కలర్ఫుల్ చిలక నీది కలర్ఫుల్ నడక.
బావా, బావా ఏంటిది?
ఏంటి బాలేదా? Blue jeans maroon T shirt మంచి కాంబినేషన్ చెప్పారే.
టీషర్ట్ బాగుంది, కానీ మీరు తినే పద్ధతే బాలేదు.
అంటే అది ఆఫీస్కి వెళ్ళే తొందరలో చిన్న గెట్ టుగెదర్.
అరే అదేంటండి, ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్లో పెట్టేదాన్ని కదా.
I know, sorry.
బావా ఏంటి నీలో ఈ చేంజ్? టీషర్ట్ వేస్తున్నావు, జీన్స్ వేస్తున్నావు, ఎందుకిలా సడన్గా?
ఏమండి, టీనా కాఫీనా?
టీ. మీ అక్కని పెళ్లి చేసుకొని టూ ఇయర్స్ అవుతుంది. అదేంటో ఈ మధ్య కొంచెం పాత ఇనుప సామాన్లా తీసి పారేస్తుంది. నేను మీ అక్కకు బోరు కొడుతున్నానేమోనని చాలా డీప్గా థింక్ చేశాను. ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ని మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకున్నాను. అందుకే ఇలా.
ప్రామిస్?
పిచ్చి మరదల, నీ మీదనే కాదు, మీ అక్క మీద, ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద, ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామిస్ చెప్తున్నాను. ఇది నిజం. ఉంటాను.
బావా ఏదో మర్చిపోయినట్టున్నారు.
లేదు లేదు లేదు, ఏది మర్చిపోయినా మీ అక్కను మాత్రం మర్చిపోను. మీ అక్క ఎప్పుడు ఇక్కడ ఉంటుంది. వస్తాను.
Hey, what surprise! Loud speaker పెడతాను, I love you చెప్పేసే.
అంత లేదు. ఏంటి, మా బావ వారం రోజుల్లో మరో అమ్మాయితో తిరుగుతాడని ఛాలెంజ్ చేశావు కదా?
ఏ రిజల్ట్ కనిపించిందా?
కనిపించింది. మా బావ మా అక్కని ఇంకా ఎక్కువగా లవ్ చేస్తున్నాడు.
<laughs> బయట ఎక్కువగా తప్పులు చేసే మగాడు ఇంట్లో ఆడవాళ్ళని ఎక్కువగా ప్రేమిస్తాడు. ఇంతకీ మీ బావ ఇంట్లో ఉన్నాడా?
లేడు, ఆఫీస్కి వెళ్ళాడు.
ఆఫీస్కి కాదు, పార్క్, ఇందిరా పార్క్ వెళ్ళాడు అమ్మాయిని కలవడం కోసం.
ఇంపాసిబుల్.
అలా అయితే ఇప్పుడు ఇందిరా పార్క్ వచ్చే మీ బావ చాష్లో త్రీ డీలో చూపిస్తా.
మా అక్క లేకుండా పార్కులకు కాదు కదా పక్కింటికి కూడా వెళ్ళడు. బట్ నువ్వు తప్పు అని ప్రూవ్ చేయటానికి నేను వస్తాను.
హ్యాపీ జర్నీ జూజూబే.
లవర్ సార్?
అవును సార్.
కంగ్రాట్స్. నీకు లవర్ లేదా? వేస్ట్గా.
Hello, hey, ఎక్కడున్నావు అసలు?
Hi Mahesh.
అసలు నువ్వు ఇలా ఉంటావు అని ఎక్సైట్మెంట్ టెన్షన్తో చచ్చిపోతున్నా తెలుసా? నువ్వు నా కళ్ళ ముందు రావడానికి ఇంకెన్ని క్షణాలు పడుతుంది?
సారీ మహేష్, ఇవాళ రాలేకపోతున్నాను.
What, you're joking right? Be serious yeah. నువ్వు వచ్చావు ఎందుకంటే నీ లుక్స్ నా వీపుని గుచ్చుకుంటున్నాయి. ఇగో I can feel it yeah. ఇదిగో ఇదిగో, అరే ఎక్కడ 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 ఎక్కడ?
ఓ మహేష్, నేను ఇంట్లోనే ఉన్నాను.
వాట్ అంటే నువ్వు రాలేదా?
అంటే
You disappointed me, you completely disappointed me. నేను కలవడానికి నిన్న నుంచి నేను ఎంత ప్రిపేర్ అయ్యాను తెలుసా? నా లైఫ్లో ఫస్ట్ టైం నా చెస్ట్ కూడా సేవ్ చేసుకున్నాను. You can't do this shit. ఛా!
ఏంటి మహేష్ అలా అంటావు? మీరు అబ్బాయిలు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకు వస్తారు, మేము అమ్మాయిలం మమ్మీకి ఏదో చెప్పాలి, డాడీకి ఏదో చెప్పాలి, చివరికి కుక్క పిల్ల అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి. అమ్మాయిలు బయటకు రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు?
ఓహో, అంటే మీకేనా ప్రాబ్లమ్స్? మాకుండవు ఆ ప్రాబ్లమ్స్? ఛా! అసలు మా బాస్కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయటకు వచ్చా తెలుసా నీకు? ఇక్కడ వైఫ్ అయితే మరి టూ మచ్. అసలు నేను చేసే థింగర్ చేసేందుకు నాకు పిచ్చెక్కిపోయింది అనుకుని తనకు పిచ్చెక్కి పిచ్చి పిచ్చేస్తుంది. ఇదంతా నీకోసమే కదా, నిన్ను కలవడం కోసమే కదా. హలో హలో హలో, అయితే హలో.
మహేష్, నీకు పెళ్ళయిందా? Mahesh, Mahesh are you there? Mahesh, నిజం చెప్పు, నీకు పెళ్ళయిందా?
అంటే ఏదో ఒకసారి అయింది లాంగ్ బ్యాక్, కనీసం నాకు గుర్తు కూడా లేదు.
సారీ మహేష్, నువ్వు సింగిల్ అనుకుని మింగిల్ అవుదామనుకున్నా, కానీ నువ్వు ఎంగిల్ అయ్యావు. I'm sorry.
Please అలా మాట్లాడు. అదే అదొక పెళ్ళ, ఫిఫ్టీన్ మినిట్స్ చుట్టేసారు తెలుసా? కనీసం మంత్రాలు కూడా సరిగ్గా చదవలేదు, గులాబ్ జామున్ పెట్టలేదు. చచ్చి, అది అసలు పెళ్ళే కాదు, అదొక పిచ్చి పెళ్ళి.
Sorry Mahesh, I can't continue with a married person.
please నువ్వు ఫోన్ మాత్రం పెట్టేకు.
I'm sorry, bye forever.
ఒకసారి ఒకసారి chance, let me explain please. Hello hello. అసలు పెళ్ళెందుకు చేసుకున్నాను నీ మ్యాట్రిమోని.
మీ అక్క లేకుండా పక్కింటికి కూడా రాడా? పార్క్ ఎంత వచ్చేస్తాడా?
ఊగట్లేదేంటిది?
Okay bye.
హే ఆగాగాగు, దా కూర్చో.
What is this?
Atmosphere cooperate చేస్తుంది కదా. పెళ్ళైనడు పిల్లని చూసి టెంప్ట్ అయ్యాడు. మనం కూడా ఫస్ట్ టైం లవర్స్ పార్క్ వచ్చాం కదా. ఇంతకీ నా మ్యాటర్ ఏం చేసావు?
ఏం మ్యాటరు?
చూడు, ఏ వయసులో జరగాల్సిందో ఆ వయసులో జరగాలి. అదే పెళ్ళి లేట్ అయిందనుకో, మీకు సంతానం కలగట్లేదా అయితే ఈ కిందన్న నెంబర్కి కాల్ చేయండి అంటూ అర్ధరాత్రి టీవీ ప్రోగ్రాంలు చూసుకుంటూ టిక్ టిక్ మని నెంబర్ నోట్ చేసుకోవాలి. అందుకే నేను చెప్పొచ్చేది ఏంటంటే, డేటా ఉన్నప్పుడే డౌన్లోడ్ చేసుకోవాలి. ఏంటి నేను చెప్పేది రీచ్ అవుతుందా?
నువ్వు చెప్పేది రీచ్ అవుతుంది, నువ్వు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వాలి కదా.
వాట్, ఈ అభినవ్ గాడు నీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వట్లేదా? ఏం మాట్లాడుతున్నావు? Come on, tell me tell me tell me. Taj Mahal పీకొచ్చి నీ ఫ్లాట్ మీద పెట్టానా?
నువ్వు మోపెడ్ పెట్టుకునే దగ్గర హెలిప్యాడ్ కట్టించానా?
అమ్మాయిలు చెప్పరు, అబ్బాయిలే తెలుసుకోవాలి. రేపు మార్నింగ్ వరకు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయితే నీ మ్యాటర్ గురించి ఆలోచిస్తాను. Okay, meet my expectations by tomorrow morning. అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వడం అంటే మా బావని పడేసినంత ఈజీ కాదు.
అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలంటే ఎక్స్పర్ట్ సలహాలు తీసుకోవాలి. ఏ సంద్రా బాబు. ఏమండి ఇక్కడ చంద్ర అని ఉన్నాడా?
నేనేరా చంద్ర, పనేంటి?
రే ఆ మీసం ఏది, గడ్డం ఏది, ఆ స్టైల్ ఏది, ఫేస్ ఏంట్రా ఎలా మారిపోయింది?
నాకు పెళ్ళైంది. పెళ్ళైతే ఫేట్ మారుద్ది, ఫేస్ మారుద్ది, అన్ని మారిపోతాయి.
అవును కానీ నువ్వు బంజారాహిల్స్లో ఉండేవాడు కదరా.
బ్యాచిలర్ ఉన్నప్పుడు బంజారా హిల్స్, భర్తకు మారాకి బస్తికి మారా.
సరేలే, అంత చిరాకెందుకురా?
పెళ్ళైనోడికి చిరాకే ఉంటది, చిరునవ్వు ఉండదు, ఏదో బలవంతంగా నవ్వుకోవడం తప్ప.
ఏవండి పోసాడా?
పోయలేదే ఇంకా. అరే నువ్వు వచ్చిన పనేంటో చెప్పరా, నాకు ఇంకా లోపల చాలా పనులున్నాయిరా.
అమ్మాయిలు చదవడంలో మా చంద్రగడ ఎక్స్పర్ట్ అని నాకు కూడా.
అయిందా? నీకొక్కడికే సన్మానం జరగలేదనుకున్నా, జరిగిందా?
అరే కానీ అర్జెంట్ రా, అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ ఎలా రీచ్ అవ్వాలో చెప్పరా.
నువ్వు ఎవడ్రా అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ అందుకోవడానికి? నువ్వు ఎవడని అడుగుతున్నా? దేవుళ్ళందరూ కొండ మీద ఎందుకు సెటిల్ అయ్యారో తెలుసా? ఈ ఆడవాళ్ళ ఎక్స్పెక్టేషన్ అందుకోలేకే. నువ్వెవడివిరా? ఈడు అందుకుంటాడంట. రే కాలేజీలో మీరందరూ బుక్కులు చదువుతుంటే నేను అమ్మాయిల్ని చదివా, నేనే అందుకోలేకపోయా. నువ్వేం అందుకుంటావురా గరిట, నువ్వేం అందుకుంటావు?
ఏవండి పోసాడా?
పోయలేదా ఇంకా?
నీకు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైనట్టుంది కానీ నన్ను ఏం చేయమంటావురా?
రే ఆ దండం చూడరా, ఆ దండం మీద పది పట్టు చీరలు ఉన్నాయి గాని నా ఒక్క చొక్కైనా ఉందారా అక్కడ? చీరలు బంగారం చీరలు బంగారం అని చీరుతుందిరా. అందుకే పది పట్టు చీరలు పది తులాలు బంగారం తీసుకెళ్లి హ్యాపీ బర్త్డే అని చెప్పి.
ఆహా, ఓహో,
అంత మాత్రాన వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కి రీచ్ అయినట్టు కాదురా. అదొక ప్రాసెస్, అదొక ప్రయాణం, అదొక ప్రమాదకరమైన ప్రయాణం రా.
రే పోసాడ్రా.
నాకు తడిచింది కదా, పెళ్ళైతే నీకు కూడా ఇలాగే తడుస్తుందిరా. ఆ
నువ్వు అర్జెంటుగా చేయాల్సింది ఏంటంటే ఈ బనీని పిండేసుకో, ఆ దండం మీద ఎండేసుకో.
ఏవండి పోసాడా?
పోసాడే. ఈ లోపలికి వెళ్తే అది ఏడిపిస్తుంది, బయటకు వస్తే ఈడు ఏడిపిస్తాడు. ఏడవడానికే సరిపోయింది నా జీవితం.
భయ్యా సీన్ గడు ఉన్నాడా?
లేరండి, వాళ్ళ నాన్నగారు ఉన్నారు.
సీన్ గడి కంటే వాళ్ళ నాన్నే better. Twenty four hours T V చూస్తూ అప్డేట్లో ఉంటాడు. ఓకే
అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ కంపేర్ చేసేటప్పుడు వీళ్ళ జోడీ ఇలా ఉంది, వాళ్ళ లవ్ అలా ఉంది అని కన్ఫ్యూజ్ చేస్తున్నారా? మ్మ్హ. మీరు చదువుతున్న కాలేజీలో మీకు నచ్చిన జోడీని సెలెక్ట్ చేసుకోండి. వేరే ప్రేమ జంటని మీ మొబైల్ ఫోన్లో ఫోటో కూడా తీయండి. రెండిటిని కంపేర్ చేయండి. ఎక్కడ ప్రేముందో గ్రహించండి. అరే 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 ఆగు బాబు ఆగు, ఇంకో రెండు లైన్లు ఉన్నాయి. వచ్చేసాను వచ్చేసాను.
ఓడి.
ఆడవాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అంత ఈజీగా ఉండవు. మీరు కష్టపడి లైన్ వేసే టైం విలువ మాకు తెలుసు. ఇంతవరకు మీరు ప్రేమించి మోసపోయింది చాలు. ప్రేమ ఊరికే దొరకదు.
మా కోరికలు మీరు జోకులేసుకునే అంత పెద్దవేం కావురా, చాలా చిన్నవి. ఏదో మాతో కొంచెం టైం స్పెండ్ చేయాలని, మేం చెప్పింది వినాలని, మాపై కొంచెం అటెన్షన్ చూయించాలని, ఏదో అలా పిచ్చి.